హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే కొబ్బరి మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో తెచ్చుకుందాం. చాలా సింపుల్గా అయిపోయేటట్టు అనమాట. దానికల్లా కావాల్సింది ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, మెంతులు, ఇంగువ, పసుపు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, మామిడికాయ, అంతే. చక్కగా ఉర్లు మూకుడు పెట్టుకోండి. అందులో మెంతులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసి దోరగా వేగించుకోండి. అలా వేగుతున్న టైంలోనే ఎండుమిరపకాయలు కూడా వేగించండి. ఇవి పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నారు కదా అంటారేమో, వీటిని కూడా అందులో వేసి చక్కగా ఒకసారి దోరగా వేగించేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా రెండు కలిపి ఎందుకు చేస్తున్నామనంటే దాని పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఇందులో, అందుకని అనమాట. సరే, ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని అందులో అంటే ఒక మిక్సీ జార్లో వేసుకుని పసుపు వేసి కొద్దిగా ఉప్పు, మనం తరిగి ఉంచుకున్న కొబ్బరి మామిడికాయ ముక్కలు వేసి పేస్ట్ లాగా చక్కగా మెత్తగా సాఫ్ట్గా రావాలి, కచ్చాబద్దాగా కాదు. రోట్లో రుబ్బుకునేటట్టయితే కచ్చాబద్దాగా రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. ఇక ఈ మిక్సీ జార్లో ఉప్పు కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. అది మీరు దీన్ని ఈ పేస్ట్ ఎలా చేసుకోవాలి అని అంటే అవసరమైతే ఇడ్లీల్లోకి, దోశల్లోకి కూడా తినచ్చు, అన్నంలోకి కూడా వాడుకోవచ్చు అనమాట. ఇక అలా మిక్సీలో పేస్ట్ చేసిన దాన్ని పక్కన ఉంచుకుని మళ్ళీ ఒక చిన్న బూర్లు మూకుడు పెట్టుకుని అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత తిరగమాత ఆ పచ్చట్లో వేయండి. ఇంగువ మస్ట్ అండి, ఇంగువ వేసుకుంటేనే దాని రుచి చాలా బాగుంటుంది. నా వీడియోలు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే, ఇక ఈ తిరగమాత చెప్పాను కదా, అదంతా కొబ్బరి పచ్చట్లో వేసేసి చక్కగా కలుపుకోండి. ఇలా పచ్చడి నూరుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ తిరగమూత వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూసారా ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. మీరు దీన్ని అన్నంలోకి, దోశల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. Thank you. Thanks for watching my videos.